మాయదారి గుండెపోటు మహమ్మారిలా తయారైంది. వయసుతో సంబంధం లేకుండా అందరినీ అటాక్ చేస్తోంది. ఇటీవల గుండెపోటుతో మరణిస్తున్న వారి సంఖ్య బాగా పెరిగింది. ఈ మాయదారి జబ్బు సమయం సందర్భం లేకుండా అటాక్ చేస్తూ బాధితులతో పాటు ఇతరులను కూడా ప్రమాదంలో పడేస్తోందా అనిపిస్తోంది. తాజాగా బస్సు నడుపుతుండగా గుండెపోటుకు గురయ్యాడు ఓ ఆర్టీసీ బస్ డ్రైవర్. వెంటనే ప్రమాదాన్ని గుర్తించి ప్రయాణికులను కాపాడి తాను కన్ను మూశాడు. ఈ ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ప్రయాణికులతో సత్తుపల్లి నుంచి ఖమ్మం వెళ్తోంది ఆర్టీసీ బస్సు. ఆ సమయంలో బస్సు నడుపుతున్న డ్రైవర్ శ్రీనివాస్కు ఒక్కసారిగా ఛాతీలో నొప్పొచ్చింది. అనుమానం వచ్చిన అతను ఏమాత్రం ఆలస్యం చేయకుండా బస్సును వెంటనే పక్కకాపాడు. ఆపై దగ్గరలోని ఆసుపత్రికి వెళ్లాడు. అక్కడ చికిత్స పొందుతూ శ్రీనివాస్ మృతి చెందాడు. గుండెపోటుతో ఆయన కన్ను మూసినట్లు వైద్యులు ధృవీకరించారు. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించి బస్సును పక్కకు ఆపటంతో పెను ప్రమాదం తప్పినట్లయింది.